ఈరోజు శ్రీకాళహస్తిలో కమిషనర్ గారు, శానిటేషన్ వర్కర్స్ గారు, డిపార్ట్మెంట్ అందరు కలిస్తే ఏ రకంగా ఒక 5 star rating for clean and green Tirupati తెచ్చుకోవచ్చు అనేదని కనిపిస్తుంది. అందరికి దయచేసి మనం గొమ్మన కూర్చోకుండా వీరికి వారికి శానిటేషన్ వర్కర్ అందరూ గట్టిగా ఒకసారి తప్పట్లు కొట్టాలా. ఇది మాత్రం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా వినపడాల. ఎందుకంటే ప్రతి ఒక్కరి కష్టం ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కష్టం వెనకాల ఆవిడున్నా కింద కష్టపడి క్లీన్ చేసి ఎవరు చెత్త వేసినా ఓపికగా ఎత్తి దాన్ని బిల్లు వేసి అవన్నీ మీరు చేస్తున్నా. దయచేసి తిరుపతి వాసులను కూడా కోరుకుంటున్నాను, మీరందరూ కూడా ఒక మనలో ఒక మార్పు వచ్చింది కాబట్టి ఈ రకంగా ఈరోజు గ్రీన్ అవార్డు వచ్చింది. అలానే మేము కూడా కాళహస్తి వాసులను కోరుకుంటున్నాం, ఎక్కడ కూడా చెత్త వేయద్దండి. అలానే మేడంని స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, అమ్మ మీరు ఒక రోజు మా కాళహస్తి రావాలా, అక్కడ కూడా మున్సిపాలిటీలతో కూర్చోవాలా, ఎలా చేస్తున్నారు అని మాకు కూడా మీరు అడ్వైజ్ చేస్తే మనందరం కూడా కూర్చొని నెక్స్ట్ మీతో పాటు మేము కూడా కాళహస్తి కూడా కాంపిటీషన్లో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ thank you and all.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ఈ ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ.
సావతులందరికీ కూడా గుర్తు చేస్తున్నాము. ఇచ్చినటువంటి అవార్డుల్లో సూపర్ గర్వపడాల్సినటువంటి విషయం. దీని గురించి తర్వాత కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. మరి ఈ ప్రెసిడెన్షియల్ అవార్డుని సాధించడం.